సమయం మన కోసం వేచి ఉండదు. మనం ప్రయత్నం మనం చేసుకుంటూనే పోవాలి. దాని టైం వచ్చినప్పుడు ఏది ఆగదు. పెద్దలు అంటారు చూడండి, నీకు పెళ్లి చేయనురా బాగా ఏజ్కి వచ్చేస్తున్నావు అనే సమయంలో మనం అంటాం, ఏ ఇప్పుడు ఇంత తొందర పడ్డది, చేసుకుందాంలే, దాని టైం రావద్దా అని అంటాం. వాళ్ళు అంటారు, అంతేలే దాని దాని టైం వచ్చినప్పుడు ఏది ఆగదు, నువ్వు ఊ అన్నా ఊహు అనుకున్నా దాని టైం వచ్చిందా నీ లగ్గం కావాల్సిందే అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అది నిజమే. అంటే సమయం వచ్చినప్పుడే మనం సక్సెస్ అవుతాం. అప్పటిదాకా మనం చేయాల్సింది వేచి ఉండటం, మన ప్రయత్నం మనం చేసుకొని హ్యాపీగా ఉండటం, అంతకుమించి వేరే ఉద్దేశమే లేదన్న. ఇది మాత్రం కన్ఫర్మ్ చెప్పగలను. అయితే ఈరోజు మేము చేసిన పనిలో చూడండి. నా గుడ్ ఈవినింగ్. చూసారా రూమ్ ఎంత వేడిగా ఉందో. మా జీవితం సమ్మర్ వచ్చింది, చచ్చిపోవాల్సింది ఇక నైట్లో. అసలు నిద్ర వస్తలేదన్న రూమ్లో పడుకుంటే, అంత వేడి ఉంది రూమ్ మాత్రం. సో ఈరోజు అయితే మేము చేసిన పని ఒక వీడియో అయితే తీసి పెట్టాను. ఒక స్టెప్ ఇట్లా కింద వరుస పెట్టి దానికి ప్లాస్టింగ్ అయితే చేసేసినామన్న. అది ఈరోజు మేము చేసిన పని. చూసే ఉంటారు, షార్ట్ వీడియో పెట్టాను. బట్ ఇందులో నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, మన కోసం సమయం అనేది వేచి ఉండదు. సమయం కొంచెం కోసమే మనం ఎదురు చూస్తూ ఉండడం కూడా కరెక్ట్ కాదు. మన పని మనం చేసుకుంటూ పోతే సమయం మన చేతుల్లో దొరుకుతూ గుప్పెట్లో ఉండే అవకాశం ఉంటుంది, లేదంటే చేజారిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పటి పనులు అప్పుడు చేసుకోవడం మన మానవుని హక్కు అని అంటారు పెద్దవాళ్ళు. అది నిజమే. ఈ పొద్దున్నుండి నేను మేస్త్రి పనిలో కష్టపడి వచ్చాను. ఇప్పుడు నేను చేయాల్సింది ఏంది, యూస్ఫుల్ ఉన్న పని ఏదైనా చేసుకోవడం, అంటే నా ప్రయత్నం నేను చేసుకోవటం. ఇది ఇప్పుడు నేను చేయాల్సిన సమయం. కానీ మన మైండ్ సెట్ సరిగా ఉండక సమయాన్ని చాలా కోల్పోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే బాధ కానీ సంతోషం కానీ, హ్యాపీగా ఉన్నప్పుడు కూడా మన ప్రయత్నాన్ని వదిలేస్తామన్న. నిజంగా మనం పక్కన పడేస్తాము. బాధనున్నా మన ప్రయత్నం మనం చేయకుండా పక్కన పడేస్తాము. అది ఒక డిఫరెంట్ థింకింగ్ లాగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంది మన కర్మ అర్థం కాదు. సో సమయం అయితే మన కోసం వేచి ఉండదని అర్థమవుతుందన్న. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మా ఫ్రెండు ఊరికి వెళ్ళిండన్న. అతను అక్కడ ఈ సమయానికి ఏం చేస్తుండో నేను ఊహించుకోగలను. మహా అంటే పిల్లలతో ఆడుకోవచ్చు, లేకుంటే ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అంతకుమించి రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇతనే అంతకుమించి ఏం చేయలేడు అతను. ఇదే ఇంతే చేసేది. నేను చేసేది ఏందో ఊహించగలడు. మహా అంటే వాడికి నా గురించి తెలుసు. అంటే రాగానే స్నానం చేస్తాడు, videos తీసుకుంటూ ఉంటాడు అని వాడు ఊహించుకోగలుగుతాడు. ఎటు తిరగడు, మహా అంటే చాయ్ తాగేసేస్తాడు అంతే. తర్వాత వచ్చి ఫోన్ చూసుకుంటూ ఉంటాడు అని ఆ వాడికి కూడా అర్థమవుతుంది. అంటే ఎవడి పని వాడు చేసుకుంటూ ఉన్నారు, కానీ సమయం పని కూడా సమయం చేసుకుంటూనే ఉంటుంది. మనం కష్టపడకుండా సమయం మీద ఎత్తేస్తూ సమయం నా కోసం వస్తుంది, ఇది నాకు మంచి సమయం కాదు, నేను రేపు స్టార్ట్ చేస్తా, ఎల్లుండి స్టార్ట్ చేస్తా అంటే మన అలాంటి అపోహలో ఉండిపోతున్నాం కాబట్టి మన దరిద్రానికి అలా ఊహించుకొని సమయం మొత్తం వేస్ట్ చేస్తున్నాం. అది నేను పడుతున్న బాధ. ఇప్పుడు పొద్దున్న దాకా ఎంత గుడ్డు కష్టం చేసినా సాయంత్రం నా ప్రయత్నం నేను చేయకుండా ఎంత బాధేస్తుందో. నేను త్రీ డేస్ నుండి అనుకుంటున్నాను, early morning four o'clock లేవాలి, ఒక వీడియో మంచిగా రెడీ చేయాలి, ఎడిట్ చేయాలి, ఇవన్నీ రోజుకొక లాంగ్ videos తీసి పెట్టాలని ఫోర్ డేస్ నుండి సారీ త్రీ డేస్ నుండి అనుకుంటున్నాను ఎర్లీ మార్నింగ్ లేవాలి అని. అది ఫీలే ఉంటలేదు అసలు. ఇంకో గంట ఇంకో గంట పడుకుందాం లేద్దాం పడుకుందాం లేద్దాం, దిమాగ్ ఖరాబ్ అయిపోయిందన్న అమ్మ జీవితం. ఇంత తపన పడితే సక్సెస్ అవుతారో అర్థమవుతుంది. ఆశ తమాష కాదన్న సక్సెస్కి. videos తీయడం కూడా అంత సింపుల్ కాదన్న, అది ఒక్కటి గుర్తుంచుకుంటే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. అది సారీ సక్సెస్ ఇస్తుందో ఇయ్యదో సంబంధం లేదు, నీ ప్రయత్నం నువ్వు కాన్ఫిడెన్స్గా చేస్తున్నావా లేదా అదొక్కటి ప్లస్ పాయింట్. కంటెంట్ ఒకటి రెడీ చేసుకొని videos పెడితే ఆటోమేటిక్గా సక్సెస్ అవ్వాల్సిందే. బట్ నా దరిద్రానికి ఎంత తీసినా కూడా, ఎంత మంచి కంటెంట్స్ పెట్టినా కూడా ఏ ఛానల్ దొరుకుతలేదు, లేస్తలేదు. ఈడు ఎప్పుడు రాసిండో మరి దేవుడు సక్సెస్ కావాలని. ఇప్పట్లో అయితే అయ్యేటట్లా లేననిపిస్తుంది నాకు, చాలా కాన్ఫిడెన్స్ ఉంది. బట్ ఏదైతే ఏముంది, నా ప్రయత్నం నేను మనసారా చేసుకుంటాను, సక్సెస్ అవుతాను, అది నా నమ్మకం, నా పట్టుదల. ఇది మాత్రం వదిలే సమస్య లేదు. నా ప్రాణాలైనా పోవాలి కానీ ప్రయత్నం మాత్రం ఆపే సమస్య లేదు. ఎందుకంటారా, నాకు ఇష్టమైన ప్రయత్నాన్ని మనసారా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి. నేను ఎప్పుడూ ఏ జాబ్ కోసం ఇంత ఇష్టంగా తీయలేను, ఏ జాబ్ కోసం ఇంత కష్టం పడలేను, ప్రయత్నం చేయలేను. సో కాన్ఫిడెన్స్గా చెప్పాలంటే videos నాకు చాలా ఇష్టము తీయడం. ఏ హా ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా తీస్తాను, నాకు నమ్మకం ఉంది, నేను సక్సెస్ అయ్యే అవకాశం ముందే ఉంది. సో ఇది ఓవరాల్గా నేను చెప్పేది. సో బాయ్ అన్న, ఇది మాత్రం కన్ఫర్మ్. Good night.